పొందేటువంటి రాష్ట్రం మన రాష్ట్రమే, Andhra Pradesh.
Andhra Pradesh. Okay sir.
ఇది నిన్న మోదీ గారు మాట్లాడుతూ చెప్పారు, దీన్ని ఇప్పుడు గతంలో 10 లక్షలు ఉండేది 20 లక్షలకు పెంచడం జరిగింది. మీరు సకాలంలో చెల్లింపులు కనుక చేసినట్లయితే మీ సంఘానికి 20 లక్షల రూపాయల వరకు బ్యాంకు రుణం లభిస్తుంది. సకాలంలో కడితే మీకు వడ్డీ కూడా భారం తగ్గుతుంది. వడ్డీ కూడా మినహాయింపు, చాలా మేరకు మినహాయింపు కేంద్ర ప్రభుత్వం ద్వారా లభిస్తుంది. సంతోషం అమ్మా. నెక్స్ట్ ఇంకెవరన్నా వేరే స్వనిధి కింద?
Thank you sir, ధన్యవాదాలు.
ఓకే అమ్మా, thank you. ఇది అయిపోయాక వేరే స్కీమ్స్కి వెళ్దాం. మీరు స్వనిధినా అమ్మా? త్వరగా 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 రావాలి.
పిఎం స్వానిధిలో ఎంత డబ్బులు తీసుకున్నారు, ఏం వ్యాపారం చేస్తున్నారు?
క్లుప్తంగా చెప్పమ్మా.
ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ నా ధన్యవాదాలు. ఇంత అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ నమస్కారం. PMJY Svanidhi పథకం కింద మొదటి విడతలో 10,000 పొందాను. అనుకున్నాను 10,000తో నేనేం వ్యాపారం చేయగలను, నేనేమి సాధించగలను అనుకునే టైంలో చదువుకోవడానికి కరోనా సమయం, అలా అని ఇంకేదైనా పెద్ద బిజినెస్ చేసుకోవడానికి కష్టంగా ఉంటుంది. అందువలన ఒక ఆవిడ చెప్పారు, మనకున్న టాలెంట్ని మనం ఉపయోగించడంలో తప్పు లేదు, చదువే పరిష్కారం కాదు, మనకి కుట్టు మిషన్ ఉంది, కూరగాయలు అమ్ముకోవచ్చు, పండ్లు అమ్ముకోవచ్చు, అలాగే కుకింగ్ కూడా చేయొచ్చు అని. ఆ టైంలో మిగతా ఏది నాకు అవకాశంగా అనిపించలేదు. కానీ నాకున్న టాలెంట్తో ఏదో భగవంతుడి దయ వలన ఒక
నిర్మించడం జరిగింది. వాటిని గత 2-3 నెలల క్రితం ప్రారంభించి ఇప్పుడు ఉపయోగంలోకి కూడా వచ్చేసాయి. ఒక్కొక్కటి.
ఇంకొక 5 సంవత్సరాలు కూడా ఇదే పథకం అన్నది ఆచరణలోనే అమల్లోనే ఉంటుంది. ఇంకా సార్ మనకి మెయిన్ ఉద్యోగాలకు సంబంధించి సార్ PMUY ప్రధానమంత్రి ఉజ్వల యోజన, దీనికి సంబంధించి సార్ ఇప్పుడు లబ్ధిదారులు 3,747 రూపాయలు బెనిఫిట్ పొందుతున్నారు సార్. 3,747.
ద్వారా సార్. అమ్మ, మనకి సెంట్రల్ గవర్నమెంట్ తరఫున రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. ముఖ్యంగా సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ వచ్చేసరికి PMSBY, PMJJBY, APY అనే 3 ప్రొడక్ట్స్ ఉన్నాయి. PMSBY అంటే అందరికీ తెలిసింది, ఆల్రెడీ ఎన్రోల్మెంట్ చేసే ఉంటారు. PMSBY 20 రూపాయల ఇన్సూరెన్స్ కవరేజ్తో మనకి యాక్సిడెంటల్గా జరగకూడదు ఏమైనా జరిగితే 2 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ వచ్చే విధంగా ఉంది. అదేవిధంగా PMJJBY.